హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడే ఉన్న శ్రీవారి తోరణం అలాగే చక్రతీర్థం అయితే దర్శించుకున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్లేసెస్ రెండు మాత్రము. ఒకటే ప్లేస్లో ఉన్నాయండి, ఎక్కువ దూరం కూడా కాదు. ఫస్ట్ శ్రీవారి తోరణం వస్తుంది, అక్కడ నుంచి 1 కిలోమీటర్ కానీ మనం నడుచుకుంటూ కిందకి వెళ్ళామంటే మాత్రం అక్కడ చక్రతీర్థం అనేది ఉంటుందండి. కానీ శ్రీవారి తోరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారా రెండు కొండల మధ్యన ఎలాగ ఏర్పడిందో తోరణం లాగా. మస్ట్ విజిట్ అండి. మనం కానీ తిరుపతి వెళ్తే మాత్రం ఈ ప్లేసెస్ అయితే తప్పకుండా చూడండి. అలాగే అక్కడే పెద్ద పెద్ద పనస చెట్లు అయితే చాలా బాగున్నాయండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద సైజు పనసకాయలు కూడా ఉన్నాయి అక్కడైతే. మరి అవి గుడి తరపున వాళ్ళు కోస్తారో కొయ్యరో కానీ చెట్లకే పండిపోయి ఉన్నాయండి పనసకాయలు మాత్రము. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది పనసపళ్ళ స్మెల్ అయితే. మనం అలాగే స్టెప్స్ కానీ దిగుతూ వెళ్ళామంటే 1 కిలోమీటర్ ఉంటుందండి. స్టెప్స్ ఉన్నాయి, మెట్లు ఉంటాయి అన్నీ మాత్రము. నడుచుకుంటూ వెళ్ళామంటే మాత్రము చక్రతీర్థం అనేది వస్తుంది. మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు నీరు మాత్రము ఎంత తెల్లగా వస్తున్నాయి అంటే స్వచ్ఛమైన నీరండి. అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము. చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు మాత్రము తిరుపతి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ అండి ఇవి మాత్రము. శ్రీవారి తోరణం, అలాగే చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, అలాగే పాప వినాశనం, ఆకాశగంగ, ఈ 5 మాత్రం తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్లేసెస్ మాత్రము. మనం కానీ అలాగే నడుచుకుంటూ చూసారా, మేము అక్కడ టెంట్ కనిపిస్తున్న దగ్గర నుంచి మేమైతే నడుచుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడ ప్లేస్లో మాత్రం కొంచెం కాళ్ళు అయితే జారుతున్నాయి, ఎందుకంటే కొండ జారుడుగా ఉంది. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. పెద్దవాళ్ళు మాత్రం తప్పకుండా జాగ్రత్తగానే వెళ్ళండి. అసలు పక్కన కంచెల్లాగా వేశారు కదా, అవి పట్టుకొని అయితే వెళ్తున్నారు. మనకైతే అడవి ఉడతలు కూడా కనిపిస్తున్నాయి, కొంచెం వెరైటీగా ఉన్నాయి. మేమైతే ఎప్పుడు చూడలేదు ఇలాంటి ఉడతలు మాత్రము. చాలా వెరైటీగా ఉన్నాయి, పెద్ద సైజులో కూడా ఉన్నాయి. మనకి నార్మల్గా ఉండే ఉడతల కన్నా ఇవి చాలా పెద్దగా కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ చక్రతీర్థంలో ఏంటంటే స్వయంభూగా వెలిసిన శివలింగం అండి. మనకి వెంకటేశ్వర స్వామి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారంట. అలాగే స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు అలా ఎలా వెలిసారో కూడా తెలియట్లేదు. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ మాత్రము. ఇక్కడే మనకి సర్వదోష నివారణకైతే పూజలు కూడా చేస్తున్నారు. పంతులు గారులు ఉన్నారు, ఇద్దరు పంతులు అయితే ఉన్నారు. మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కానీ దోష నివారణ పూజలు కూడా చేస్తున్నారు. దానికి ఇంత ఇంత అని పేమెంట్ అనేది అయితే వాళ్ళే చెప్తున్నారు, ఈ దోషానికి ఇంత, ఈ దోషానికి ఇంత అని చెప్పేసి. కానీ చాలా అంటే చాలా బాగుంది. మేమైతే పూజ కూడా చేయించుకున్నామండి.
అయితే మంచిగా దర్శనం చేయించుకున్నాము, అలాగే పూజ కూడా చేయించుకున్నాం పంతులు గారితో. ఇంకా అలాగే ఇంకా వెనక్కి తిరిగి వస్తుంటే మాకైతే ఈ పార్క్ కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది పార్కు. అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి అవతారాలన్నీ ఈ పార్కులు అయితే ప్రతిష్ఠించారండి. దశావతారాల విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి ఈ పార్కులో అయితే. కొద్దిసేపు వచ్చిన వాళ్ళందరూ ఈ చెట్ల కింద కూర్చొని తెచ్చుకున్నవి ఏమన్నా ఉంటే తినేసి వెళ్తున్నారు మళ్ళీ రిటర్ను. మనకు అక్కడే అడవి నెమలీలు అలాగే అడవి కోళ్ళు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లీజ్ నా వీడియో కానీ నచ్చినట్లయితే like, share and subscribe. Bye all. Thank you so much అండి నా వీడియో చూస్తున్నందుకైతే.